Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మహిళలకు రక్షణ కరువు, మొద్దు నిద్ర వీడి భద్రతా చర్యలు తీసుకోండి, రేవంత్ సర్కార్పై కవిత ఆగ్రహం. వాట్సాప్ ద్వారా ధాన్యం విక్రయించిన పదహారు వేల మంది రైతులు, మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడి. బాలీవుడ్ బ్యూటీకి కలిసొచ్చిన అదృష్టం, మరోసారి ప్రభాస్ సరసన ఆ స్టార్ హీరోయిన్. ఇరవై మూడు కోట్లు పెట్టి కొంటే ఇరవై మూడు రన్స్ కూడా చేయలేదు, వెంకటేష్ అయ్యర్పై ఎస్ఎంలో విమర్శలు. జర్మన్ యువతిపై అత్యాచారం జరగడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఎక్స్లో మండిపడ్డారు. రాష్ట్రంలో మహిళలపై వరుస నేరాలు, దాడులు, అఘాయిత్యాలు ఆందోళన కలిగిస్తున్నాయన్నారు. ఇటీవలే ఆలయంలో ఓ యువతి, అలాగే ఇప్పుడు జర్మన్ పర్యాటకురాలపై జరిగిన అఘాయిత్యాలు ఆవేదన కలిగించాయన్నారు. కాంగ్రెస్ పాలనలో మహిళలపై ఇరవై రెండు శాతం నేరాలు పెరిగాయని అధికారులు చెబుతున్నారు. సర్కార్ నిద్రవీడి మహిళల భద్రతపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాను అని ట్వీట్ చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు ప్రక్రియ కొనసాగుతోందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ధాన్యం సేకరణపై సచివాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నచ్చిన మిల్లుకు తీసుకువెళ్లి రైతులు ధాన్యం విక్రయించుకోవచ్చని చెప్పారు. వాట్సాప్ ద్వారా కూడా ధాన్యం అమ్ముకునే అవకాశాన్ని కల్పించినట్లు వెల్లడించారు. వాట్సాప్ ద్వారా పదహారు వేల మంది రైతులు ధాన్యాన్ని విక్రయించినట్లు తెలిపారు. రైతులకు గిన్నీ బ్యాగ్స్ కొరత లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వివరించారు. Pan India star hero Prabhas ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. కొన్ని నెలలుగా రాజాసాబ్ చిత్రీకరణలో బిజీ బిజీగా ఉన్నారు డార్లింగ్. ఇదిలా ఉంటే డార్లింగ్ సరసన మరోసారి ఛాన్స్ కొట్టేసింది బాలీవుడ్ బ్యూటీ దిశా పటాని. ఇప్పటికే ప్రభాస్తో కలిసి ఓ సినిమాలో నటించి మెప్పించింది దిశా పటాని. కొన్నాళ్ళుగా బాలీవుడ్ ఇండస్ట్రీలో సరైన హిట్ కోసం ఎదురుచూస్తున్న ఈ అమ్మడుకు ఇప్పుడు ప్రభాస్ సరసన వరుస ఆఫర్స్ వస్తున్నాయి. దీంతో దేశవ్యాప్తంగా దిశ పేరు మారుమోగిపోతోంది. మోడలింగ్ ద్వారా సినీ రంగంలోకి అడుగుపెట్టిన దిశా పటాని మిస్ ఇండియా పోటీల్లో పాల్గొని హైలైట్ అయ్యింది. ఆ తర్వాత వరుణ్ తేజ్ సరసన లోఫర్ సినిమాతో తెలుగు తెరకు కథానాయికగా పరిచయమైంది. కానీ ఈ సినిమా ఫ్లాప్ కావడంతో ఆమె బాలీవుడ్ షిఫ్ట్ అయింది. చాలా కాలం తర్వాత ఇటీవలే నాగశ్విన్ తెరకెక్కించిన కల్కి చిత్రంలో ప్రభాస్కు జోడీగా నటించింది. ఈ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో మరోసారి పాపులర్ అయింది. కేకేఆర్ ప్లేయర్ వెంకటేష్ అయ్యర్ ఆ జట్టు ఫ్యాన్స్కు టార్గెట్ అయ్యారు. ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు పెట్టి కొంటే దారుణంగా ఆడుతున్నారని ఎస్ఎంలో విమర్శలు చేస్తున్నారు. ఈ సీజన్లో మూడు మ్యాచ్లకు గాను రెండుసార్లు బ్యాటింగ్ చేసిన అయ్యర్ తొమ్మిది పరుగులే చేశారు. భారీ ధరకు దక్కించుకోవడంతో పాటు వైస్ కెప్టెన్సీ ఇస్తే ఎలాగైనా ఆడేదంటూ మండిపడుతున్నారు. ఇతనికంటే కుర్రాళ్ళు అనికేత్ వర్మ, విప్రాజ్ నిగమ్ మేలని కామెంట్లు చేస్తున్నారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.